హాయ్ అండి, welcome to Gayatri's Kitchen. ఈరోజు నేను జ్యూసీ చికెన్ ఫ్రై విత్ కొబ్బరి పాలతో చేసిన కొబ్బరి పలావ్ చేశాను. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ దమ్ బిర్యానీ కూడా దిగదూడిపోయినండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైలో చికెన్ పీసెస్ జ్యూసీగా, గ్రేవీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి నేను చెప్పిన విధంగా ఈ చికెన్ ఫ్రై చేసి చూడండి, మీరు ప్రతిసారి ఇదే చేసుకుంటారు, అంత బాగుంటుంది. టేస్ట్ అస్సలు మర్చిపోరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రైకి కొబ్బరి పాలతో కొబ్బరి పలావ్ చేసుకున్నారనుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఈ కాంబినేషను చాలా బాగుంటుంది. ఈ జ్యూసీ చికెన్ ఫ్రైకి కొబ్బరి పాలతో చేసుకున్న ఈ కొబ్బరి పలావ్ బాగుంటుందండి. ఈ కాంబినేషన్ మాత్రం మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా దీనికోసము కేజీ చికెన్ అండి. కేజీ చికెన్ తీసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి ఉప్పు వేసి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక 3 పావుల వరకు ఆయిల్ వేసుకోండి. చికెన్ ఫ్రై చేసుకోవడానికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. చికెన్ అంతా వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అంతా మంచిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా మంచిగా అంతా కలిసిన తర్వాత దీనిపై మూత పెట్టి 10 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోగా మనము గ్రేవీ ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి ఒక 2 పాలు వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా ఉంటుంది కదా, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు 2, బిర్యానీ ఆకు, షాజీరా ఇవి వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పెద్ద సైజ్ ఆనియన్స్ 2 అండి, ఒక పావు కేజీ వరకు ఉంటాయి. ఈ ఆనియన్స్ సన్నని పీసెస్లా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఈ ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే దీంట్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే దీంట్లోకి కొంచెం కొత్తిమీర, పుదీనా 2 కలిపి వేసుకొని అంతా మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన రాకుండా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా టమాటాలను ప్యూరీ చేసి పెట్టుకొని వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. ప్యూరీని వేసుకోవాలి. ఒక పావు కేజీ వరకు టమాటాను ప్యూరీ చేసుకొని వేసుకోవాలి. ఈ ప్యూరీ కూడా మంచిగా ఉడికేలా మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక 3 నుంచి 4 స్పూన్లు అండి, ఆ కారము స్పైసీని బట్టి వేసుకోండి. నాకైతే 4 స్పూన్లు పడుతుంది అనిపించింది, ఎందుకంటే ఆనియన్స్ ఎక్కువ వేసాము, అలాగే టమాటా ప్యూరీ కూడా వేసాము కదా. కారం కూడా మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ చూద్దామండి. ఇప్పుడు చికెన్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ తేలే విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ అంతా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ఫ్రై అయిన పీసెస్ని ఈ గ్రేవీలోకి వేసుకోవాలి.
మనం రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీలోకి చికెన్ పీసెస్ అంతటిని వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ ఆయిల్తో సహా ఈ పీసెస్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా మంచిగా పీసెస్కి ఈ ప్యూరీ అంతా పట్టే విధంగా, మసాలా అంతా పట్టే విధంగా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పచ్చిమిర్చీలు అండి, పచ్చిమిర్చి చీలికను ఇలా వేసుకోండి కట్ చేసి. ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదంతా మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి అండి. ధనియాల పొడి 2 స్పూన్లు పడుతుంది. 2 స్పూన్ల ధనియాల పొడి, అదేవిధంగా ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే దీంట్లోకి పెప్పర్ పౌడర్ అండి, పెప్పర్ మాత్రం 1 స్పూన్ వరకు పడుతుంది. ఇది చాలా బాగుంటుంది, పెప్పర్ ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఇది పెప్పర్ వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ పీసెస్కి పట్టే విధంగా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అవసరం అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని నాకైతే సాల్ట్ పడుతుంది అనిపించింది, అందుకని నేను సాల్ట్ వేసుకున్నా. సాల్ట్ యాడ్ చేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. మసాలాలు ఈ సాల్ట్ అన్నీ పట్టే విధంగా ఇలా కలుపుకొని మళ్ళొక 3 మినిట్స్ వరకు ఇలానే మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి చివరిగా కొత్తిమీర అండి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నది వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, జ్యూసీ జ్యూసీ చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు కొబ్బరి పలావ్ చేసుకుందామండి. దీనికోసము 3 గ్లాసెస్ వరకు 1 కేజీ రైస్ వరకు తీసుకున్నాను. 3 గ్లాసెస్ అయ్యింది. ఈ 3 గ్లాసెస్కి మనం వాటర్ కూడా కొలతలతో చేసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా మీరు కొలతతో ఒక గ్లాస్ కానీ ఏదైనా తీసుకొని చేసుకోండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి స్టవ్ పై గిన్నె పెట్టుకోవాలండి రైస్ వండుకోవడానికి. ఈ గిన్నె వేడెక్కిన తర్వాత దీంట్లోకి నెయ్యి అండి, నెయ్యి ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని దాంతోపాటే ఒక పావు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఈ బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి, ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే దీంట్లోకి పచ్చిమిర్చీలు అండి, ఒక 3-4 పచ్చిమిర్చీలను ఇలా చీల్చి వేసుకోవాలి. ఇందులోకి పుదీనా, అలాగే దీంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అంత మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా నూరుకున్నది ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అంతా మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ధనియాల పొడి 2 స్పూన్ల వరకు పడుతుంది. 2 స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని మసాలా అంతా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి కొబ్బరి పాలను వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి పాలను వేసుకోవాలి. ఒక కొబ్బరికాయను కొట్టినట్టయితే 2 పీసెస్ వస్తాయి కదా, ఆ పీసెస్ని చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకుని వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఈ కొబ్బరి పాలు వస్తాయండి. ఫిల్టర్ చేసుకుంటూ ఆ పాలను మాత్రమే తీసుకోవాలి.
కొబ్బరి పిప్పి మొత్తం తీసేయాలి. అలా తీస్తే నాకు 3 గ్లాసెస్ వరకు ఈ కొబ్బరి పాలు వచ్చాయి. మిగతాయి వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మనము 3 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, 4.5 గ్లాస్ వాటర్ పడతాయి. అంటే ఒకటికి 1.5 వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కాబట్టి మనకి కొబ్బరి పాలు 3 గ్లాసెస్ వచ్చాయి కదా, ఇంకా 1.5 వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. 1.5 గ్లాస్ వాటరు, 3 గ్లాసెస్ కొబ్బరి పాలు యాడ్ చేసుకున్నాము. అంతే. దీంట్లోకి మనము సాల్ట్ ఒక 1.5 స్పూన్ వరకు వేసుకొని మూత పెట్టి మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని అంతటిని ఇందులోకి వేసుకొని అంతా మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మంచిగా పొంగు వచ్చి ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ని అంతా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయి దగ్గరగా వస్తున్నప్పుడు ఇప్పుడు దీన్ని ఒకసారి ఆ రైస్ని అంతా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఒక 5 to 7 minutes వరకు దమ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే వేడి వేడిగా కొబ్బరి పలావ్ అయితే రెడీ అయిందండి. చాలా టేస్టీగా స్మూత్గా ఉంటుంది. నోట్లో వేసుకోగానే జారిపోతుంది. చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పలావ్ విత్ జ్యూసీ చికెన్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై నొక్కండి. అలా చేయడం వల్ల నా ప్రతి వీడియో నోటిఫికేషన్లో వస్తుంది. నేను ఈ కుకింగ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశానండి. Please support me. Gayatri's Kitchen. Thank you for watching.